మెగాస్టార్ చిరంజీవి గురించి తెలియని ఇండస్ట్రీ లేదు. సినీ పరిశ్రమకు ఆయన చేసిన సేవలకు గుర్తింపుగాను దేశంలో రెండవ అత్యుత్తమ పౌర పురస్కారమైన పద్మ విభూషణ్తో సత్కరించింది కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతం ఆయన వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమా చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుపుకుంటోంది. వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ కాబోతుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఆయన సతీమణి సురేఖ కొత్త మార్గంలోకి అడుగుపెట్టబోతున్నారు. ఆమె వ్యాపారాన్ని స్టార్ట్ చేశారు. అందుకు మద్దతుగా నిలిచారు ఆమె కోడలు ఉపాసన. ప్రస్తుతం మార్కెట్లో మంచి వ్యాపారంగా మారింది ఫుడ్ బిజినెస్. పచ్చళ్ళు, instant food powders, readymade chapati, చివరకు వేయించిన ఉల్లిపాయలు కూడా లభిస్తున్నాయి. వంట చేసుకునేందుకు సమయం లేని వాళ్ళు, వంట రాని వాళ్లకు ఇలాంటి ప్రొడక్ట్స్ వరంగా మారాయి. రైస్ వండుకుంటే వీటిని తెచ్చుకొని చిన్న చిన్న వంటలతో సరిపెట్టుకుంటున్నారు. ఇలాంటి వారిని దృష్టిలో పెట్టుకొని సరికొత్త వ్యాపారాన్ని ప్రారంభించారు Surekha and Upasana. Athamma's kitchen పేరుతో ఫుడ్ బిజినెస్ షురూ చేశారు. ఉపాసన నేతృత్వంలో సురేఖ ఈ కొత్త బిజినెస్ స్టార్ట్ చేశారు. సాంప్రదాయ వంటకాలను రెడీ మిక్స్ రూపంలో అందిస్తున్నారు. ఉప్మా, పొంగల్, పులిహోర, రసం ఇన్స్టెంట్ మిక్స్ ప్యాకెట్లు అందుబాటులో లభిస్తున్నాయి. కాగా గతంలో చిరంజీవికి తన భార్య చేసే రసం ఎంతో ఇష్టం కాగా ఇప్పుడు ఆ ఫ్లేవర్ భోజన ప్రియులకు కూడా లభించనుంది. దీంతో కమ్మనైన రసం ఇన్స్టెంట్ పౌడర్ రూపంలో అందుబాటులోకి వచ్చేస్తుంది. తెలుగు సాంప్రదాయాల్లో భాగంగా మరిన్ని వంటకాల రెసిపీలను త్వరలో అందించనున్నారు. చిటికెలో వంట అయిపోవాలి అనుకుంటే వీటిని తెచ్చుకొని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని కడుపు నిండా భోజనం చేయొచ్చు. మరెందుకు ఆలస్యం, ఇలా రుచి చూసి అలా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.